హాయ్ చెప్పండి.
ఇది బాగా
ఏంటది? బాదం పప్పు నానబెట్టినాయా? పార్బై.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం తింటున్నావు ఫ్రెండ్స్?
బర్పప్పు
తిను. అయిపోయినాయి ఇక. నువ్వు తిన్నావా?
ఒక్కొక్క చాలు
వేడి నీళ్ళు తాగినవా?
మమ్మీకి ఒక్క చాలు బాదపప్పు నోట్లో.
ఇడ్లీ తింటా, ఇడ్లీ అవుతుంది, తినండి. లోపు ఇడ్లీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇందులో ఇవైతే పాలైతే వేడి చేసి పెట్టిన. ఇప్పుడైతే చట్నీ అయితే చేసుకుందాము. అది అమ్మ గిన్నె తీరా.
చట్నీ మళ్ళీ చట్నీ చేస్తున్నావా?
కారం అయితే ఉన్నది, దాంతో కొంచెం పిల్లల వరకు మాత్రమే చట్నీ అయితే చేస్తా.
నాకు ఆ చట్నీ వద్దురా, పల్లి చట్నీ కావాలి.
అదేనే పల్లి చట్నీ నేను చేసేది కూడా.
మరి ఈ చట్నీ వస్తుంది? దా మనం ఇక్కడ పని చెయ్యాలా?
పని చేయాలా? అమ్మో, ఏం పని చేస్తావే?
నేను చేస్తా
ఇంకో ఆగు, నేను కట్ చేస్తా. ఎక్కడ?
ఇక్కడ.
ఓ అటు కూడా ఉందమ్మా. అవే ఒక ప్లేట్లో పెడదాం, ఆగు. తీ కొన్ని కొన్ని.
నువ్వు తినే
నువ్వు తినలే రిచ్చు, అక్క ఎత్తది.
చాలా అన్నీ ఇంకా
చాలులే కాదు, అవి చాలమ్మ రిచ్చు.
సరిపోవట్లేదు, అసలుకి సరిపోవట్లేదు తినలేకపోయినా.
ఇంకా చాలు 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 ఇక. ఇడ్లీ మూడు ప్లేట్లే పెట్టిన, కొంచెమే అయితే ఉన్న కాడికి పెట్టేసిన ఇక. అట్లా పెట్టేసాయి ఇక అందులో. రాట్లే
అట్లే
ఇట్లా. ఇప్పుడు చట్నీ అయితే చేస్తా నేను. నేను పెడతా, కాలుతుంది. చిన్న కళాయి పెట్టా ఇప్పుడైతే, మీ వరకే కాబట్టి. పల్లీలు చూడు ఎంత బాగున్నాయో. కాలుతుంది గిన్నె, కాలుతుంది, నువ్వు పోయాక.
సరిపోయి.
తగ్గిద్దాం గ్యాస్. అందరికీ హ్యాపీ క్రిస్మస్ చెప్పండి
అందరికీ happy Christmas, advance happy Christmas.
advance.
Mummy చెప్పబ్బా.
నేనా? క్రిస్టియన్స్ వాళ్ళకే హ్యాపీ క్రిస్మస్ ఓన్లీ క్రిస్టియన్స్కే, మనకు మనకు లేదు.
మనకి లేదు. నేను మా క్లాస్.
ఏ ఇప్పుడు ఎందుకులే అమ్మా, తర్వాత రాద్దులే. డాడీ వండుకుంటు.
రేపు ఎల్లుండి కూడా ఉన్న- లేదు.
రేపు రేపు ఒక రోజే లేదు, ఎల్లుండి ఉంది.
ఎల్లుండి లేదు.
ఎందుకు?
మా డాడీ చూసుకోపో. Twenty five twenty fifth twenty sixth అని పెట్టింది.
అవునా? ఎందు ఎల్లుండి ఎందుకు లేదు?
ఎల్లుండి ఎందుకు లేదా మరి? ట్వంటీ సిక్స్త్ అని పెట్టింది హాలిడేస్.
ఇడ్లీలు అయినాయా?
ఎప్పుడైనా రాసుకొచ్చింది.
అయినట్టే ఇక ఇడ్లీలు. చట్నీ ఒకటే, కారము అందులో వేసేసి మిక్సీ పట్టేస్తే కథం అయిపోతుంది.
మమ్మీ కారం ఎక్కువ వేయకు. ఇంకో చూసుకో, ట్వంటీ సిక్స్త్ అని పెట్టింది.
Dear parents, twenty fifth and twenty sixth declared as holidays on the Christmas and ఏంది ఇది, బాక్సింగ్ డేనా? బాక్సింగ్ డేకి కూడా హాలిడేనా?
బాక్సింగ్ డే అసలే.
అమ్మో,
మమ్మీ
బా సిక్స్ డేస్ ఇస్తారు హాలిడేస్, త్రీ డేసే.
మమ్మీ బాక్సింగ్ డే అంటే ఏంటి అసలు?
బాక్సింగ్ డే అంటే డిషా డిషా డిషా, నాకు తెలిసిందైతే అది.
ఫైటింగా?
నాకు తెలియదు.
ఫైటింగ్ డేనా?
ఇది ఎవరిది డైరీ? నీదా? నీ దాంట్లో పెట్టిరా? మీరే పెట్టుకుంటారు కదా డైరీ.
ఉమ్. టీ టీచర్ చెప్తా అంటే మేము పెట్టుకుంటాం.
పల్లీలు అయితే అట్లనే, వెరీ గుడ్.
అప్పుడప్పుడు పెట్టుకుంటారు రిచ్.
ఓ పెడతా పెడతా పెడతా.
అప్పుడే
ఇగో ఎమ్మటే ఇడ్లీ కూడా అయినాయి, ఇక తీసుడే ఉంది.
ఇప్పుడేగా బాదం పప్పు తిన్నా.
ఇగో అయినాయి కూడా, ఇడ్లీలు అయినాయి. ఆగు,
మమ్మీ దానికి కింద హోల్ ఉన్నదిగా, కొత్తది తీసుకొచ్చుగా. ఇగో
హోలు పడ్డది. బయటికి అమ్మ అమ్మ.
బొక్క బొక్క పడింది.
ఇవి గిన్నెతోటి అటు ఇటు అని పొట్టు తీద్దాం. దా.
సరే.
తింటావా? తింటావా? అబ్బా తింటావా రిచు?
నేనంట నేనంట నేనంట.
అంటావా? నువ్వంటే ఎగిరి అవతల పడతాయి మరి. ఓ కింద పడ్డదా? పోనీలే ఇక, పోనీలే పోనీలే వదిలే. పటాను కొద్దిగానే మళ్ళీ నాకు ఇచ్చేయాలి ఏమంటే. ఇందే ఇక ఇడ్లీ కూడా అయినాయి, అవి తీసేయాలి. తీసి హాట్ బాక్స్లో వేస్తే అయిపోతాయి, తిందురిగా. అందుకే
పల్లీల పట్టు వర్షం కుడుతుంది మమ్మీ, పల్లీల పట్టు వర్షం కుడుతుంది.
సండే కదా ఇవాళ ఇంత లేట్గా లేచినాం.
ఇప్పుడు వచ్చిందా కరెంటు?
కరెంట్ ఇప్పుడు వచ్చింది. వేద్దామా ఒక నిమిషం, మిక్సీ పట్టుకుందాం అమ్మ ఫస్ట్. అందుకే వాటర్ కావాలమ్మ కొన్ని,
ఫస్ట్ పట్టుకో మరి పోతుంది కరెంటు.
అందుకే కొంచెం ఉప్పు వేసుకుందాం. కారం అది ఇరుగుతుంది. నేను మిక్సీ పడతా ఆ రూమ్లో పోయి, డాడీ వస్తుంది కాబట్టి పట్టుకొని వచ్చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఫ్ చేసుకో. మిక్సీ అయితే పట్టేసిన, తాలింపు పెట్టేద్దాం ఇంకా, లేకపోతే ఈలోపు ఇవి తీసుకుందాము కింద నుంచి. జరగమ్మ రుచి. మూడే ప్లేట్లు పెట్టా.
ఎందుకు ఎందుకు మా డాడీకి వద్దా?
డాడీ తినడు.
నాకు ఇడ్లీలును దోశ పూరి చపాతి అంటేనే ఎక్కువ ఇష్టం నాకు.
అవునా?
కానీ ఇడ్లీ కొంచెం ఇష్టం లేదు, దోశనే ఎక్కువ. మమ్మీ మళ్ళీ మా మమ్మీ ఎల్లుండి దోశ పిండి పెడతావా?
పెట్టు.
దోశ ఛాలెంజ్ పెట్టుకుంటాం మేము.
అబ్బా,
ఇప్పుడు కూడా ఇడ్లీ ఛాలెంజ్ పెట్టుకుంటాం.
మేము చేసినామని మీరు చేస్తా అంటారా?
ఉమ్.
మరి దోశ చాలు పెట్టుకోలేదా? మేమేం పెట్టుకోవద్దా?
పెట్టుకుందరులే.
మాకప్పుడేదో ఒక్కటి పెట్టిర్రు. ఉమ్. మీ ఇద్దరం పెట్టుకుంటాం ఇప్పుడు. ఎవరైతే ఫస్ట్ తింటారా, ఎవరైతే ఎక్కువ తింటారా.
నేను కరకర తింటా.
చట్నీ తాలింపు పెడితే అయిపోతుంది ఇక, సరేనా? టకా టకా అయిపోతుంది, నీకు పెట్టేస్తా. రైట్.
ఇంకొంచెం ఉన్నదా పిండి?
లేదు, అయిపోయింది అయిపోయింది.
ఆ?
ఏంటిది?
పిండి.
పిండి లేదమ్మ, ఇక అయిపోయింది. భలే
అందుకనే కదా త్రీ ప్లేట్లు పెట్టింది. అమ్మయ్యా,
రెడీ అయింది. ఇప్పుడు చట్నీ తాలింపు పెడితే కరివేపాకు తీయమ్మ ఫ్రిడ్జ్ నుంచి. కొంచెమే, రెండే రిక్కలు, ఎక్కువ వద్దు. రెండు రిక్కలు చాలు. చాలు.
మమ్మీ కరివేపాకు వేయకుండా కూడా చేయొచ్చుగా.
కరివేపాకు వేయకుండా తాలింపు ఎట్లా పెట్టుకుంటుంది? స్టవ్ ఆన్ చేసిన, చిన్నగా అలాగే పెట్టేసిన.
పచ్చిమిర్చిలు
ఎండుమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి వద్దు. కొంచెం ఆయిల్ పోసిన.
ఎండుమిర్చిలు ఏమొద్దులే.
నాకు ఇయ్యవా? తర్వాత చేస్తావా? ఇది పోసాక వేయాలి.
తర్వాత ఎండుమిర్చి ఎక్కడున్నాయి? తాలింపు గిన్నె పెద్దాం ఫస్ట్. తర్వాత ఎండుమిర్చి దంచేద్దాం. కొంచెం జీలకర్ర వేద్దాం.
ఇవి
వేస్తాం, మీద పడతాయి వేయగానే దూరం ఉండు. కరివేపాకు వేసేసిన.
ఇది
ఇంకా చాలులే, అక్క ఎక్కువ వేయద్దు అంటాను, మళ్ళీ అన్నీ ఏరి పెడతాను. ఇప్పుడు ఇది పోసేద్దాం ఇక.
అయిపోతుంది
కేల్ కథం దుకాణం బంద్. ఏంటి రిచు?
అది
అయిపోతుంది.
<laughs>
అయిపోయింది.
అయిపోయి అయిపోయి
రెడీ అయిపోయి చట్నీ రెడీ.
నా ప్లేట్
బంద్ చేసేయి ఇంకా గ్యాస్ బంద్ చేసి.
అక్కడ నాది గ్రీన్ ప్లేట్ కదా.
నీది గ్రీన్ ప్లేట్, నాది ఎల్లో ప్లేట్.
ఇక్కడ కూర్చో. చట్నీ చూడండి రెడీ అయిపోయింది. ఆగు, నేను పెట్టినాక కూర్చొని తిందువు. రిచ్ అమ్మకి
మూడై
మూడేనా? ఆగు,
మమ్మీ నాకు రెండు రెండిట్ల రెండిట్ల పెట్ పోయిసే.
రెండిట్ల పెట్టు అని చెప్పు.
నాకు రెండిట్లో పోయి నాకు రెండిట్లో పోయి
కాదు, చట్నీ రెండిట్ల పోయి నాకు.
వేరు వేరు చట్నీ అయితే రెండిట్లా పోసుకొని తింటారు.
నాకు పోయి
రైట్.
తిన్నా.
కారం ఉందా? నేను చెక్ చేస్తా ఒక నిమిషం. లేదు కారం, తినేసే. బాగుంది. ఇందులో వాటర్ పోయలేదు, అవసరం లేదులే.
అమ్మయ్య
అటు కూర్చోపోమ్మా, అమ్మో అక్కడికి వెళ్ళు. చిన్నగా నీ ప్లేట్ మంచిగా పెట్టుకో మరి. ఇచ్చు అక్కలాగా నిలువుగా పెట్టినా అట్నే పెట్టుకుంటావా? బాగుందా? వెరీ గుడ్, తినండి ఇక.
అయిపోయినాయా ఇడ్లీలు? ఇడ్లీలు అయిపోయినాయా?
ఇడ్లీలు ఉన్నాయి, ఇంకా
అవి మాకే.
ఇడ్లీలు ఉన్నాయి, చట్నీ ఉంది, తినేసేయండి. మీకు సరిపోయే వరకు తినండి, సరేనా? నేను ఇక అన్నం కూర వండేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends, bye friends.